Hello guys, welcome back to our channel Shirishareddy thummalapalli. చాలా ఈజీగా చికెన్ ఫ్రై అయితే ఎలా చేయాలో చూసేయండి. ముందుగా చికెన్ని వాష్ చేసుకొని ఇలా గిన్నెలో తీసుకొని కొంచెం పసుపు, తగినంత ఉప్పు అయితే వేసుకుంటున్నాను అనమాట. కల్లుప్పు అయితే వేసుకుంటున్నాను. మొత్తం కలిపేసుకొని స్టవ్ పైన పెట్టేసుకోవాలి. ఆయిల్ కన్నా ఏమీ వేయకూడదండి. ఇలా వాటర్ మొత్తం అనేది వచ్చి ఇంకిపోయేంత వరకు అయితే చికెన్ని మనం కుక్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ 80-90% అయితే ఈ వాటర్తోనే కుక్ అయిపోతుంది చికెన్. ఇలా మొత్తం కుక్ అయిపోయిన తర్వాత దాన్ని పక్కకు తీసేసుకొని వేరొక బాండి పెట్టుకున్నానండి. దానిలో ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ మంచిగా హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం ఉడికించి పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, దానినైతే యాడ్ చేసుకుంటున్నాను. మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. మధ్య మధ్యలో కలుపుతూ బాగా మంచి కలర్ వచ్చేంత వరకు అయితే చికెన్ని మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక 2-3 మినిట్స్ అలా మగ్గిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి కలుపుకోవాలన్నమాట. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఫ్రై చేయాలి మంచి కలర్ వచ్చేంత వరకు. చాలా ఈజీగా చేసుకునే ప్రాసెస్ అండి ఇది. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చికెన్ ఫ్రై అయితే రెడీ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. బ్యాచిలర్స్ కూడా చాలా బాగా చేసుకోవచ్చు అనమాట, అంత ఈజీగా ఉంటుంది. ఇలా మంచిగా ఫ్రై అయ్యాక ఒక 80% వరకు ఫ్రై అయ్యాక దానిలో ఒక 2 ఆనియన్స్ అయితే ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను. మనం ముందుగానే ఆనియన్ అందులో వేసేసుకుంటే ఏమవుతుందంటే మాడిపోతుందన్నమాట. అందుకని ఇలా ఫ్రై అయ్యాక వేసుకోవాలి. ఆనియన్స్ కూడా కొంచెం మగ్గిన తర్వాత 1 టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అది మొత్తం కలిపేసుకొని ఒక హాఫ్ మినిట్ ఉంచేస్తే సరిపోతుంది. తర్వాత మన టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. ఇలా కారం వేసుకున్నాక కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. అలాగే ఒక 1 స్పూన్ అంతా ధనియా పౌడర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత చికెన్ మసాలా అయితే ఒక 1 స్పూన్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా వేరే గరం మసాలాలు ఏమీ వేయట్లేదండి. అంతే, మొత్తం కలిపేసుకుని ఒక 1 మినిట్ ఉంచితే చికెన్ ఫ్రై అయితే రెడీ అయినట్లే. చివర్లో మనకు కావాలంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొత్తిమీర యాడ్ చేయట్లేదు. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్. వ్యూసే తక్కువ వస్తున్నాయి, దాంట్లో లైక్ కూడా చేయట్లేదు. ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.